హాయ్ అండి, welcome to my YouTube channel. నేను మీ విజ్జు. ఈరోజు మనము ప్రసాదం బూరెలు లేదా బొంబాయి రవ్వతో బూరెలు చేసుకుంటున్నామండి. గోధుమ నూక లేదా ఉప్మా నూక అంటాం కదండి, వీటిని వాటితో చేసుకోబోతున్నామండి. దానికోసం ముందుగా ఒక గ్లాసు మినపప్పును తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత 2 గ్లాసులు బియ్యాన్ని కూడా తీసుకొని నానబెట్టుకోవాలి 8 అవర్స్ పాటు. తర్వాత నానినటువంటి మినపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకొని బ్యాటర్ని పక్కన పెట్టుకోవాలి. అలానే బియ్యాన్ని కూడాను శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకొని ముందుగా పట్టినటువంటి రుబ్బులోకి వేసుకొని బాగా కలుపుకొని నైట్ అంతా ఉంచుకోవాలి. అలా అయితేనే పులుపుగా బాగా వస్తుంది బ్యాటర్. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడైన తర్వాత బొంబాయి రవ్వని వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మాడిపోతే చేదు వచ్చేస్తుంది స్వీటు, అందుకని దగ్గరుండి బాగా కలుపుకోవాలండి. బాగా ఎర్రగా రోస్ట్ అయిన తర్వాత పక్కన తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత బ్యాటర్ని చూసారా, నాన్న బ్యాటర్ చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా అయితే బాగా వస్తాయి బాల్స్ వేసుకుంటే బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయి. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత షుగర్ అయితే నేను వాడట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ బొంబాయి రవ్వలోనే షుగరు వేస్తాం కాబట్టి, షుగర్ సిరప్ ఉంటుంది కాబట్టి వాడట్లేదు. కొబ్బరిని పగలగొట్టుకోవాలి శుభ్రంగాను. పగలగొట్టుకొని లోపల ఉన్నటువంటి కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్లా కాకుండాను కొంచెం బరకగా పట్టుకోవాలి. అలా అయితే పంటి తగులుతూ బాగుంటుంది. చూడండి, ఈ క్వాంటిటీలో చేసుకోవాలి. ఎలా అయితేనే చాలా బాగుంటుంది బూరెల్లోన. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరిని కూడాను బాగాను రోస్ట్ చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుందండి. అలా అయితే పచ్చివాసన ఏమీ ఉండకుండా కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటాయి బూరెలు. చూడండి, ఈ విధంగాను మనము రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. రోస్ట్ చేసినటువంటి కొబ్బరిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉప్మా నూకను వేసుకోవడానికి ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈలోపు మిక్సీలోకి యాలకులను తీసుకొని గ్రైండ్ చేసుకొని మరుగుతున్నటువంటి వాటర్లో పోసుకోవాలి. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలి. షుగరు హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువగా స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వాటర్ హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చివరిగా కోకోనట్ని కూడా వేసుకొని ఉండలు కట్టకుండాను బాగా కలుపుకోవాలి. తర్వాత బాల్స్గా చేసుకోవటానికి చేతికి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ లేదా వాటర్ కానీ అప్లై చేసుకోవాలి. అలా అయితేనే బాల్ పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ప్రతి బాల్స్ని కూడా రౌండ్గా వస్తాయండి, చాలా బాగుంటుంది. ఇలా రౌండ్గా చేసుకోండి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. బాల్స్ని తీసుకొని బ్యాటర్లోకి వేసుకోవాలండి. తర్వాత అన్నీ వేసుకోకూడదు, కొన్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
అన్ని బాల్స్ని ఒకేసారి వేసుకుంటే ఒకదానికొకటి అంటుకొని నీట్గా రావు. అందుకే కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అది సిమ్లో పెట్టుకోనో లేదా మీడియం ఫ్లేమ్ అయినా పర్వాలేదు. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా వస్తాయి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. అలానే అన్ని బాల్స్ కూడాను డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. Thank you for watching అండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.